జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
శ్రీ జి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
క్యాంటీన్ ప్రారంభోత్సవంలో భాగంగా ఈ రోజు కావలి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఆ, కావలి అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం జరిపారు. ఇక్కడ అందరితో కలిసి, పేదలతో కలిసి ఈ రోజు కావలి ఎమ్మెల్యే గారు ఇక్కడే టిఫిన్ చేస్తున్నారు. సార్ చెప్పండి, ఈ రోజు మీరు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం సందర్భంగా మీరు ఇక్కడే టిఫిన్ చేస్తున్నారు, ఎలా ఉంది సార్ క్వాలిటీ?
పేదలకి పట్టెడు అన్నం పెట్టే పథకం అన్నా క్యాంటీన్. అన్నదాత కష్టార్జితం నుంచి వచ్చి ఆకలితో అలమటిస్తున్నటువంటి పేదలందరికీ కూడా అన్నైనటువంటి ఎన్టీ రామారావు గారి పేరు మీద ఈ క్యాంటీన్ని గతంలో ప్రారంభించడం జరిగింది. పేదవాడు ఆకలితో అలమటించకూడదు, పస్తు పనుకోకూడదు, వాళ్ళు కూడా పట్టెడు అన్నం తినాలని పెట్టినటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వీటిని నీరుగార్చినటువంటి పరిస్థితి. అందులో నూతన ప్రభుత్వం మళ్ళా రాగానే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఐదు సంతకాలు తొలి సంతకంగా పెట్టిన రోజున ఈ అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని ఇస్తారని హామీ ఇవ్వడం జరిగింది. అందులో ఆగస్టు పదిహేనవ తేదీన మొట్టమొదటి అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు కావలిలో ఈ అన్నా క్యాంటీన్ని నేను నా చేతుల మీద ప్రారంభించడం ఒక రైతు బిడ్డగా నాకు ఒక ఆనందాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం. రోజుకి ఏడు వందల మంది ఇక్కడ ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం డిన్నర్ కానీ కూడా పూర్తి చేసుకోవచ్చు. అందరూ పేదలు ఆహారాన్ని తీసుకునే దానికి అవకాశాలు ఏర్పడ్డాయి. అదేవిధంగా కావల్లో ఉన్నటువంటి చాలామంది దాతలు పుట్టినరోజు కావచ్చు, తల్లిదండ్రులు చనిపోయిన రోజు కావచ్చు, ఏదన్నా చేయదలుచుకున్నప్పుడు ఉదయాన్నే ఒక రోజుకి సరిపోయేంత అమౌంట్ కౌంటర్లో కడితే ఆ ఐదు రూపాయలు కూడా తీసుకోకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయం ఈ అన్నా క్యాంటీన్ అక్షయ పాత్ర సంస్థ పేదవాళ్ళకి ఉచితంగా పెడుతుంది. మన జీవితంలో ఎన్నో రకాలైన ఖర్చులు పెడుతుంటాం, రోజుకి ఎంతోమంది పుడుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ ఐదు రూపాయలకు కూడా అవకాశం లేకుండా ఎవరెవరు పుట్టినరోజు వచ్చి పదకొండు వేల ఐదు వందల రూపాయలు కానీ ఇక్కడ పే చేసినట్లయితే ఆ రోజు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా ఆ ఏడు వందల మందికి కూడా ఉచితంగా పెట్టడానికి అవకాశం ఉంది. తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకుని ఆ ఐదు రూపాయలు కూడా లేకుండా పేదవాడికి అన్నం పెడితే కావలికి ఒక మహర్దశ కలిగించినట్టు, పేదవాడి ఆశీస్సులు, పేదవాడి దీవెనలు ఈ కావలికి ఎల్లప్పుడూ ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రభుత్వం తీసుకున్న ఒక మెను, జనరల్గా హోటల్స్లో కూడా సరైన మెను లేని రోజుల్లో పెట్టేది ఏం పెడుతున్నామో ముందుగానే తెలియజేస్తూ మెనూని పెట్టి దాన్ని కూడా హైజీనిక్గా ఉంచి సిస్టమేటిక్గా దాన్ని పెడుతున్నటువంటి అన్నా క్యాంటీన్ని.
కేవలం పేదల కోసం పెట్టిన క్యాంటీన్ పేదలే ఉపయోగించుకోవాలి. ఎవరైనా ఫంక్షన్స్ కానీ బర్త్డేస్ కానీ వస్తే సో పదకొండు వేల రూపాయలు చెల్లిస్తే ఆ రోజు పేదలకి మూడు పూట్ల అన్న టిఫిన్, అన్నము, సాయంత్రం అన్నము ఏర్పాటు చేస్తామని చెప్పేసి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలియజేస్తారు. కెమెరా పర్సన్ సాహిత్యం మధు, CMD News, కావలి నుండి.
కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వంద అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు గుత్తికొండ కిషోర్ బాబు, కావలి పట్టణ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.